హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేనైతే కౌజు పిట్టల ఫ్రై అయితే చేశానండి. దీనిని ఆయిల్ లేకుండా, తక్కువ ఆయిల్తో డీప్ ఫ్రై లేకుండా మంచిగా ఇలా క్రిస్పీగా ఎలా ఫ్రై చేసుకోవాలో అయితే మీకు చూపిస్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి, ఓకేనా? ఈ పిట్టల ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉందండి. చికెన్ కంటే డబల్ టేస్ట్ అయితే ఉందండి. ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో మీరు ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారండి. ముందుగా ఇలా పిట్టలను అయితే తీసుకోవాలి. తీసుకుని మంచిగా వాష్ చేసుకోండి. నేనైతే లెమన్ అలాగే పసుపుతో అయితే శుభ్రంగా కడుక్కున్నానండి. తర్వాత మసాలా అయితే ప్రిపేర్ చేద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కారం అండి. మాది కొంచెం కారం తక్కువే ఉంటుందండి, అందుకే నేను 2.5 స్పూన్ వరకు వేసాను. అలాగే సాల్ట్, అలాగే గరం మసాలా, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, నెక్స్ట్ కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. నెక్స్ట్ ఒక హాఫ్ లెమన్ అయితే స్క్వీజ్ చేయండి. నేను 2 పిట్టలే కదండి, ఒక హాఫ్ లెమన్ అయితే వేసుకున్నాను. వేసుకుని దీనిని చేత్తో అయినా స్పూన్తో అయినా పర్లేదండి, నేనైతే చేత్తోనే కలిపేశాను. మసాలానైతే ఇలా మంచిగా కలుపుకుని మనం శుభ్రం చేసి పెట్టుకున్న కౌజు పిట్టలను అయితే వేసి మసాలా మొత్తం దానికి బాగా పట్టించండి. మసాలా మొత్తం కట్ చేసి ఇస్తారండి మనకి షాప్లో. కట్ చేయించుకుంటే ఆ కట్ చేసిన హోల్స్లో కూడా, ఆ గ్యాప్స్లో కూడా మంచిగా మసాలానైతే పామండి. ఇలా పట్టించుకుని ఒక 1 are 2 hours అయితే నానబెట్టండి. నానబెడితే ఏమిటంటే కొంచెం సాల్టు, కారం అన్నీ కూడా బాగా పడతాయి అన్నమాట ఈ పిట్టలకి. చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకవేళ మీకు అంత టైం లేకపోయినా ఒక పావు గంట పక్కన పెట్టైనా ఫ్రై చేసేసుకోవచ్చు అనమాట. నేనైతే మొత్తం మంచిగా మసాలానైతే పట్టించుకున్నానండి. ఇలాగా రెండో పిట్టను కూడా తీసుకుని అదే బౌల్లో వేసుకుని దానికి కూడా మంచిగా పట్టించుకుని ఇలాగ మసాలా పెట్టి ఒక 2 అవర్స్ అయితే నానబెట్టుకున్నానండి. మీ దగ్గర అంత టైం లేదు అంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా చాలండి. 2 అవర్స్ తర్వాత ఇలా ఉన్నాయండి. ఇది ఆయిల్ అండి. నేను ముందుగా వేరేది ఏదో ఫ్రై చేశానండి, అందుకే ఆ ఆయిల్లోనే నేనైతే పిట్టల్ని ఫ్రై చేసేస్తున్నాను అనమాట. ఇలా మంచిగా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. మూత పెట్టి కొద్దిసేపు ఒక 10 మినిట్స్ ఒక సైడ్ కాల్చుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకో సైడ్కి టర్న్ చేసుకోవాలన్నమాట. ఇలా బాగా తిప్పుకుంటూ కాల్చండి. తిప్పుకుంటూ కాల్చడం వల్ల మంచిగా ఫ్రై అయినాయి చూసారండి. నేనైతే నాన్ స్టిక్ ప్యాన్లో అయితే పెట్టానండి, అందుకే నాకు అడుగంటకుండా మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు వీటిని తీసేసుకున్న తర్వాత ఒక 3 పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసుకుని ఇలా ప్లేట్లో సర్వ్ చేసేసుకుంటే ఎంతో గుమగుమలాడే కౌజు పిట్ట ఫ్రై అయితే రెడీ అయిపోద్దండి. ఒకసారి ఇలా చేసుకుని తినండి, వదిలిపెట్టరు అనమాట, అంత బాగుంటుంది. చాలా టేస్టీగా ఉందండి. మేమైతే పిల్లలు మేము కూడా చాలా బాగా తిన్నాం అనమాట, ఇష్టంగా తిన్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.